Welcome to my channel chudu cinema. ఈ మధ్య కాలంలో భర్తల హత్యలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. అతి ముఖ్యంగా వివాహేతర సంబంధాలు హత్యలకు కారణంగా మారుతున్నాయి. కొన్ని రోజులుగా దేశంలో, రాష్ట్రాల్లో పలు ప్రాంతాల్లో భార్యలు భర్తల హత్యలు కేసులు చాలానే వస్తున్నాయి. ఇది ఏపీతో పాటు తెలంగాణ అటు పలు ప్రాంతాల్లో కూడా పెరిగిపోతున్నాయి. అలాంటి సమాచారమే కర్ణాటకలో ఒకటి చోటు చేసుకుంది. ఫోటో తీసుకుందామని నది దగ్గర ఆపమంది. ఫోటో తీసుకుంటుండగా నదిలోనికి భర్తను తోసేసింది. తోసేసి ఏమీ తెలియనట్టుగా దావపై నిలబడుకుంది. అటుగా వచ్చిన స్థానికులు, అటుగా వెళ్తున్న వారందరూ భర్తను, అదేనండి ఆమె భర్తను కాపాడారు. ఆమె మాత్రం వాళ్ళకి భర్త నదిలో పడిపోయాడని చెప్పడంతో వాళ్ళు తాడులతో, కొన్ని తాడుల సహాయంతో అతన్ని పైకి లాగారు. కానీ అతడు పైకి వస్తే గానీ తెలియలేదు అసలు నిజం, భార్యని అతన్ని తోసేసింది అని. కాబట్టి ఇలాంటి విషయాలకు, ఇలాంటి సంఘటనలకు మీరు కూడా చాలా దూరంగా, చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you very much.